దుర్యోధనుని అవమానభారం. పాండవులచే రక్షించబడిన దుర్యోధనుడు అవమానభారంతో, మితిమీరిన దుఃఖంతో తన సేనలను మరల్చుకుని కొంత దూరం వెళ్ళి విడిది చేశాడు. సుయోధనునికి నిద్ర పట్టలేదు. అతడు కుటీరంలో ఏకాంతంగా దుఃఖిస్తూ ఉండగా కర్ణుడు వెళ్ళి, సుయోధనా! మానవులకు సాధ్యం కాని పని నువ్వు సాధించావు. గంధర్వులతో యుద్ధం చేసి గెలిచావు. నేను కూడా నా శక్తి వంచన లేకుండా యుద్ధం చేశాను. కాని మన సేనలు నాకు సహకరించలేదు. నా రథము విరిగిపోవడంతో నేను వికర్ణుని రథంపై పక్కకు పోయాను. నువ్వు శత్రువులను జయించావని విని ఆనందించాను అన్నాడు. ఆ మాటలు విన్న దుర్యోధనుడు కర్ణునికి విషయం తెలియక మాట్లాడుతున్నందుకు చింతించి సిగ్గుతో తలంచుకుని, కర్ణా! నేను తమ్ములు గంధర్వులతో యుద్ధం చేశాము. చిత్రసేనుడు నన్ను, నా భార్యను పరివార సమేతంగా బంధించి తీసుకువెడుతున్న సమయంలో మన వాళ్ళు కొందరు ధర్మరాజుని శరణు వేడారు. ధర్మరాజు తన తమ్ముళ్లను పంపాడు. వారు ముందు గంధర్వులకు నచ్చజెప్పి చూశారు. వారు వినకపోవడంతో యుద్ధం చేసి గంధర్వులకు మంచి మాటలు చెప్పి మమ్ము ధర్మరాజు వద్దకు తీసుకువెళ్లారు. ధర్మరాజు నన్ను విడిపించాడు. కర్ణా! ఇంత అవమానం జరిగిన తర్వాత బతకడం వ్యర్థం. నన్ను చూసి ప్రజలు నవ్వరా? వారిని ఎలా పాలించగలను? ఇంతకంటే గంధర్వుల చేతిలో మరణించడం మేలు కదా! అలాగైనా స్వర్గం ప్రాప్తించేది అని తిరిగి నేను ప్ర ప్రయోప్రవేశం చేయుట ఉత్తమం. నా తర్వాత దుశ్శాసనుడు మీకు నాయకుడు. నేను ఈ అవమాన భారంతో హస్తినకు రాలేను. పది మందిలో తిరగలేను. తండ్రి ధృతరాష్ట్రునితోనూ తాత భీష్ముడితోనూ సంభాషించలేను. ఇది నా స్వయంకృతాపరాధం. అనుభవించి తీరవలెను. చెడ్డవాడు సిరి సంపదలను కూర్చవచ్చును, విద్యలు నేర్వవచ్చును. కాని వాటిని సద్వినియోగం చెయ్యలేడు. నేను అంతే. నా అంతటి వాడిని గంధర్వుడు పట్టుకోవడం ఎంత అవమానం! ఆత్మాభిమానం పోయిన తర్వాత ప్రాణాలతో జీవించడం నిరర్థకం. కనుక ప్రయోప్రవేశం చేసి నా ప్రాణాలను త్యాగించడం తథ్యం. నా మాటకు తిరుగులేదు అన్నాడు. సుయోధనుడు పక్కనే ఉన్న దుశ్శాసనుని చూసి, దుశ్శాసనా! నీకు రాజ్యాభిషేకం చేస్తాను. శకుని, కర్ణుల సహాయంతో ఈ భూమండలం ఏలుకుంటూ నీ తమ్ముళ్లకు సంతోషం కలిగించు. బ్రాహ్మణులను సన్మానిస్తూ, గురువులను భక్తితో పూజిస్తూ ప్రజలను పాలించు అన్నాడు.
ఇది విన్న దుశ్శాసనుడు తల్లడిల్లిపోయి, అన్నా! భూమి బద్దలైనా, సముద్రాలన్నీ ఇంకిపోయినా, సూర్యచంద్రులు తేజములు కోల్పోయినా నువ్వే సార్వభౌముడవు. నేను ఈ రాజ్యభారాన్ని భరించలేను అంటూ ఏడవసాగాడు. కర్ణుడు వారిరువురిని చూసి, సుయోధన, మీరిరువురు శోకమును విడువండి. ఈ విధంగా శోకించిన శత్రువులు సంతోషిస్తారు. చంద్రవంశపు రాజువు ఇలా అల్పుని వలె దుఃఖించతగునా? ఎన్నో భోగములు అనుభవించవలసిన ఈ శరీరమును ఇలా త్యాగిస్తావా? నువ్వే ధైర్యం కోల్పోయినా మమ్ములను ఎవరు ఓదారుస్తారు? నువ్వు పాండవుల వలన విముక్తుడవైనామని దుఃఖిస్తున్నావు. కానీ అది సరికాదు. ఏ రాజ్యంలో పౌరులు నిశ్చింతగా జీవిస్తున్నారో వారు ఆ రాజుకు సేవకులు. ఆ రాజు ఆపదలో ఉన్నప్పుడు పౌరులు తమ శౌర్యంతో అతనిని రక్షించాలి. పాండవులు నీ రాజ్యంలో నివసిస్తున్న నీ కింకరులు. ఆపదలో ఉన్న నిన్ను రక్షించుట వారి ధర్మం. పాండవులు జూదంలో సర్వం పోగొట్టుకుని నీకు దాసులైన వారు. ఈ మాత్రం చేయడంలో వారి గొప్ప ఏమున్నది అన్నాడు. శకుని దుర్యోధనుని చూసి, సుయోధన, కర్ణుడి మాటలు విని నీ దుఃఖము విడుము. నేను పాండవుల రాజ్యం నీకు కట్టబెట్టాను. నీ పరాక్రమంతో సాధించినవి కాదు. కనుక నువ్వు ప్రాయోపవేశం చేసినా నా మనసుకు బాధ కలుగుతుంది. చిన్నప్పటి నుండి సిరి సంపదలతో పెరిగావు. పెద్దలకు సేవ చెయ్యలేదు. కనుక నీకు లోకజ్ఞానం లేదు. రాజుకు పిరికితనము, ఏమరుపాటుతనము, మెతకతనము ఉండరాదు. మనసు వికలమైనప్పుడు, కోపం వచ్చినప్పుడు వాటిని అంతమొందించాలి. నీకు మేలు చేసిన పాండవులకు ప్రత్యుపకారం చెయ్యి. పరాక్రమవంతులు, ధర్మాత్ములు, సద్గుణ సంపన్నులైన పాండవులను పిలిచి తగు సత్కారం చేసి వారి రాజ్యం వారికిచ్చినా నీకు ఎనలేని కీర్తి కలుగుతుంది. నీ సోదరులైన పాండవులతో రాజ్యపాలన చేస్తూ అందరూ సంతోషంగా ఉండండి అన్నాడు. దుర్యోధనుడు, మీరు నన్ను అడ్డగించవద్దు. నాకు ఈ భోగ భాగ్యాలపై ఆసక్తి లేదు. నాకు అడ్డు చెప్పక మీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళండి అన్నాడు. వారు, నువ్వు తప్ప మాకు ఎవరు ఉన్నారు? మేము నీతో సహగమనం చేస్తాము అన్నారు. దుర్యోధనుడు శుచిగా స్నానమాచరించి దర్భాసనంపై కూర్చున్నాడు. కృత్య దుర్యోధనుని పాతాళమునకు తీసుకువెళ్ళుట. రాత్రయింది. దేవతలచే ఓడించబడి పాతాళంలో ఉన్న దైత్యులు ఈ విషయం తెలుసుకుని శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. శుక్రాచార్యుడు కృత్య అనే భయంకర ఆకారాన్ని సృష్టించి సుయోధనుని పాతాళానికి తీసుకురమ్మని పంపాడు. కృత్య సుయోధనుని పాతాళానికి తీసుకువచ్చింది. దానవులు అతనిని కౌగలించుకుని కుశలమడిగారు. వారు, సుయోధన, శూరుడవై వరకులోద్భుడవైన నీవు ఇలా ఆత్మహత్యకు సాహసించ తగునా? ఆత్మహత్య చేసుకున్న లోకనింద, దుర్గతి, హీనత తప్పదు. నీ వంటి బుద్ధిమంతులకు ఇది తగదు. నీ నిర్ణయం మార్చుకుని ధైర్యమును ప్రతాపమును చూపి శత్రువులను ఓడించుము. నీ జన్మ వృత్తాంతం చెప్తాను వినుము. మేము పరమేశ్వరుని గురించి తపస్సు చేయగా పరమేశ్వరుడు నిన్ను మాకు ప్రసాదించాడు. నీ శరీరం పైభాగము వజ్ర సమానము. ఏ విధమైన అస్త్రములు దానిని ఛేదించలేవు. నువ్వు కారణ జన్ముడు. నీకు స్వయంగా సహాయంగా అనేక మంది దానవులు క్షత్రియులుగా జన్మించారు. వారే భాదత్తుడు మొదలైన వారు. భీష్మ, ద్రోణ, కృపాచార్యులు దేవతాంశలతో జన్మించిన వారి భావనలో రాక్షసాంశం ఉండటం చేత యుద్ధంలో పుత్రులు, పౌత్రులు, మిత్రులు, వృద్ధులు, బాలురు, శిష్యులు అనే భేదం లేక పాండవ సై సైన్యాలను నాశనము చేస్తారు. అర్జునుడంటే భయపడుతున్నావు, ఏమీ భయం లేదు. కృష్ణునిచే సంవరింపబడిన నరకాసురుని ఆత్మను కర్ణునిలో ప్రవేశపెట్టాం. కనుక కర్ణుడు శ్రీకృష్ణునిపై, అర్జునునిపై పగపట్టి చంపగలడు. దేవేంద్రుడి కుమారుడైన అర్జునుని రక్షించుటకు బ్రాహ్మణ వేషంలో కర్ణుని కవచల కవచకుండలాలను దానంగా గ్రహిస్తాడంటే అర్జునుడు కర్ణుని గెలవగలడనే కదా. లక్షల మంది రాక్షస వీరులు సంశక్తుల పేరున జన్మించారు. వారిచే అర్జునుడు ఓడింపబడతాడు. దైన్యము వీడి వాళ్ళు వెళ్ళు, ఈ భూమండలాన్ని నువ్వు పాలించగలవు అన్నారు. కృత్య దుర్యోధనుని తిరిగి స్వస్థానంలో వదిలింది. సూర్యోదయం కాగానే నిద్రలేచిన దుర్యోధనునికి రాత్రి జరిగినది కలో నిజమో అర్థం కాకున్నా పాండవులను జయించగలనన్న ఆత్మవిశ్వాసం కలిగింది. కర్ణుడు తిరిగి దుర్యోధనుని దగ్గరకు వచ్చి, సుయోధన, చచ్చి సాధించేదేముంది? బతికి ఉంటే శత్రువులను జయించి సమస్త సౌఖ్యములు పొందవచ్చు. అర్జునుని పట్ల నీకున్న భయం పోగొట్టుకో. అరణ్యవాసం, అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత నేను అర్జునుని సంహరిస్తానని ఈ ఆయుధంపై ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు. రాత్రి రాక్షస వీరుల పలుకులు, ఇప్పుడు కర్ణుని ప్రతిజ్ఞ దుర్యోధనునిలో ఆశ కొత్త ఆశలు నింపగా ప్రయోప్రవేశ నిర్ణయాన్ని నిలిపి హస్తినాకు చేరాడు. ఒకరోజు భీష్ముడు, సుయోధన, పెద్దల మాటలు పెడచెవిన పెట్టి ఘోషయాత్రకు వెళ్ళి అవమానం పొందావు. చివరకు ధర్మరాజు వలన బయటపడ్డావు. కానీ లేకున్నా గాంధ గంధర్వుని చెరలో మగ్గేవాడివి కదా. నువ్వు నమ్మిన కర్ణుడు నిన్ను రక్షించలేదు. నిన్ను నీ తమ్ములను వదిలి పారిపోయాడు. అతని యుద్ధ నైపుణ్యం చూశావు కదా. పాండవులు పరాక్రమవంతులు. వారి ముందు కర్ణుడు మీసమెత్తు కూడా చెయ్యడు. అతడి మాటలు విను. నీ మేలు కోరి చెప్తున్నాను. కర్ణుని నమ్మి వంశనాశనం చేసుకొనక పాండవులతో సంధి చేసుకుని సుఖంగా ఉండు అని హితవు పలికాడు. సుయోధనుడు భీష్ముని మాటలకు లెక్క చేయక కర్ణునితో శకునితో కలిసి నవ్వుకుంటూ వెళ్ళాడు. దుర్యోధనుని వైష్ణవయాగం. ఒకరోజు దుర్యోధనుడు కర్ణునితో, కర్ణ, ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు కదా, అలాంటి యాగం నేను చెయ్యాలని అనుకుంటున్నాను, తగు సన్నాహాలు కావించు అన్నాడు. కర్ణుడు వెంటనే, అదెంత పని సుయోధన, ఈ భూమండలంలోని రాజులంతా నీ సామంతులు. అందరికీ ఆహ్వానాలు పంపించు, బ్రాహ్మణులను సత్కరించు, యాగశాలలు నిర్మించు, అన్న సంతర్పణలు సం అన్న సంతర్పణకు సంభారాలు సమకూర్చు, దేవేంద్రుడు మాదిరి యాగం చెయ్యి అన్నాడు. సుయోధనుడు బ్రాహ్మణులను పిలిచి రాజసూయ యాగానికి తగిన సన్నాహాలు చెయ్యమన్నాడు. వారు, సుయోధన, పాండవులు నీ శత్రువులు. వారిని జయించి కానీ నువ్వు రాజసూయ యాగం చెయ్యలేవు. రాజసూయ యాగం వంటిదే వైష్ణవ యాగం. దానిని ఇది వరకు వా వసుదేవుడు చేశాడు. అది నీకు తగిన యాగం అని చెప్పారు. సుయోధనుడు అందుకు సమ్మతించి తల్లిదండ్రులైన గాంధారి ధృతరాష్ట్రుల వద్ద, గురుదేవులైన ద్రోణ కృపుల వద్ద, భీష్ముని వద్ద అనుమతి తీసుకున్నాడు. రాజులకు బ్రాహ్మణోత్తములకు ఆహ్వానాలు పంపాడు. పాండవులకు ఆహ్వానం పంపాడు. దూత, ధర్మరాజా, సుయోధన చక్రవర్తి చేసే వైష్ణవ యాగానికి మిమ్మల్ని పిలవడానికి నన్ను పంపాడు. కనుక మీరు తప్పక వేంచేయాలి అని అర్థించాడు. ధర్మరాజు, సుయోధనుడు యాగం చేయటం మాకు చాలా సంతోషం. దీని వలన మా వంశం పావనమవుతుంది. మేము చేసుకున్న ఒప్పందం కారణంగా మేము అరణ్యవాస సమయంలో నగర ప్రవేశం చేయడం సమంజసం కాదు. ఆ విషయం దయచేసి మీ రాజుకు చెప్పండి అన్నాడు. పక్కనే ఉన్న భీముడు, అజ్ఞా అరణ్య అజ్ఞాతవాసములు గడిచిన పిమ్మట మేమే పిలవకుండానే వచ్చి మా ఆయుధాలతో అగ్నిగుండం పేర్చి అందులో నీ రాజు దుర్యోధనుని, అతని నూరుగురు తమ్ముళ్లను యజ్ఞ పశువులుగా అర్పించగలము అని చెప్పు అన్నాడు. దూత అవే మాటలను సుయోధనునికి చెప్పాడు. ధృతరాష్ట్రుడు యాగ నిర్వహణకు అతిథి సత్కారానికి విదుర్ని నియోగించాడు. యాగం నిర్విఘ్నంగా సమాప్తి అయింది. యాగానికి వచ్చిన కొందరు సుయోధనుని పొగిడినా కొందరు ధర్మరాజు చేసిన రాజసూయ యాగంతో అది సరిపోలదని అన్నారు. కర్ణుడు సుయోధనుని చూసి, సుయోధన, వైష్ణవ యాగం నిర్విఘ్నంగా జరిపించావు. ఇదే విధంగా పాండవులను జయించి రాజసూయ యాగం కూడా నెరవేర్చగలవు. నేను అర్జునుని చంపే వరకు నా కాలి గోళ్లు కూడా కడగను అని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అందుకు సుయోధనుడు ఆనందించి, నీ సహాయం ఉంటే పాండవులను జయించడం నాకు కష్టం కాదు అన్నాడు.